ఇప్పుడు సంవేదన లేదా స్పందన బ్లాక్ల గురించి కబుర్లు చెప్పుకుందాం. సంవేదన బ్లాక్ల అవి దేనికి? సంవేదన బ్లాక్లు మన స్ప్రైట్లకు ప్రత్యేక అధికారాలను ఇవ్వడం లాంటివి. వారు మన స్ప్రైట్లను గుర్తించడంలో మరియు వారి చుట్టూ ఏమి జరుగుతుందో వాటికి ప్రతిస్పందించడంలో సహాయపడతారు. సూపర్ పవర్స్! అద్భుతంగా ఉంది కదూ! అవి ఎలా పనిచేస్తాయో నాకు చూపించగలరా? ఖచ్చితంగా ప్రారంభిద్దాం. మా మొదటి సెన్సింగ్ బ్లాక్ టచింగ్ ఎడ్జ్. ఇది మీ స్ప్రైట్కు వేదిక అంచులు ఎక్కడ ఉన్నాయో అర్థం చేసుకోవడం లాంటిది.
కాబట్టి స్ప్రైట్ వేదిక నుండి బయటకు వెళ్లకుండా ఉండేందుకు ఇది సహాయపడుతుందా?
సరిగ్గా. స్ప్రైట్ వేదిక అంచును తాకుతుందో లేదో ఇది తనిఖీ చేస్తుంది.
అలా అయితే స్ప్రైట్ అంచుకు చాలా దగ్గరగా వచ్చినప్పుడు దానిని తాకినట్లుగా పరిగణింపబడుతుందా?
అవును. మరియు ఈ బ్లాక్ వేదిక అంచులకు చేరుకున్నప్పుడు మా స్ప్రైట్ ఏమి చేయాలో నిర్ణయించడంలో మాకు సహాయం పడుతుంది. సంవేదన బ్లాక్లు మన స్ప్రైట్లకు వారి పరిసరాల గురించి తెలుసుకునేలా చేస్తాయి. మా ప్రాజెక్టులను మరింత ఇంటరాక్టివ్గా చేస్తాయి.
ఇది మా ప్రాజెక్టులను మరింత వాస్తవంగా మరియు ఉత్తేజంగా చేస్తుంది.
అవును, ఖచ్చితంగా. ఈ సంవేదన బ్లాక్లు మన స్ప్రైట్లను వాటి చుట్టూ ఉన్న వాటిని మరియు అవి ఎలా ప్రతిస్పందించాలనే దాని గురించి చురుకైన విధంగా చేస్తాయి.